నానా అరే ఎందుకు కొట్టదు?
నేను
సో ఈరోజు రాఖీ. సో రాఖీ కట్టుకున్నాను. మానుషమ్మ షిప్ ఎక్కే ముందు నా కోసం స్పెషల్గా ఇచ్చిన రాఖీ.
నేను చెప్తా.
మా ఇంట్లో చిన్నప్పటి నుంచి రాఖీ అంటే బ్రదర్సే కాకుండా బాబాయ్లకి, నాన్నకి, తాతలకు కూడా కడతారనమాట. సో అందరు అలా కట్టేసుకుంటుంటే మానుషమ్మ అలిగింది, నాన్న రాలేదు రాఖీ పండుగకి, షిప్లోనే ఉన్నాడు అని ఏడు మొహం పెట్టిందంట. సరే నాన్న కట్టకపోతే ఏంటమ్మా నాకు కట్టు అని చెప్పి అద్వితి అంటే అమ్మకి కట్టి మంచిగా స్వీట్ తినిపించింది.
అందుకే ఇది తీసుకో.
సో నేను సౌత్ కొరియా ఇంచియాన్ పోర్ట్ దగ్గర ఇప్పుడు డిశ్చార్జింగ్ అవుతుంది. ఆల్మోస్ట్ 2.5 మంత్స్ తర్వాత ఇంకో ల్యాండ్ని చూస్తున్నాను. ఇంతకుముందు షిప్ ఎక్కింది యూఎస్ఏ కార్పస్ క్రిస్టి, అక్కడ నుంచి ఇక్కడ రానికి ఆల్మోస్ట్ 2.5 మంత్స్ అయింది. ఎట్ లాస్ట్ ఒక పోర్ట్ని అయితే చూశాను. సో ఈరోజు రాఖీ. సో రాఖీ కట్టుకున్నాను. మానుషమ్మ షిప్ ఎక్కే ముందు నా కోసం స్పెషల్గా ఇచ్చిన రాఖీ. అందరు మంచిగా రాఖీ ఎంజాయ్ చేస్తున్నారు. నాన్న మాత్రం రాఖీ పండుగకి రాలేదు నా దగ్గరికి అని అలిగింది.
పెట్టుకోవాలి కొంచెం చిన్నగా పెడతా, చిన్నగా పెడతా.
పెట్టుకోవాలి కొంచెం పెట్టు. చిన్న చిన్నగా చిన్నగా.
అరే నేను పెట్టలే ఇంకా.
ఏ అంటీ అంటున్నట్టున్నది అది.
పట్టుకుంటావా ప్లేట్ ఒకసారి? గట్టిగా పట్టుకో. ఓకే.
లడ్డూలు తినకు.
ఓన్లీ అబ్బాయిలే రాఖీ కట్టుకోవాలా, నాకు కూడా కట్టు అమ్మ అని చెప్పి కట్టిపించుకుంది. మరి నాన్నకు కట్టాల్సిన రాఖీ ఎవరికి కట్టాలి అని అంటే అమ్మకి కడతా అని చెప్పి అద్వితికి కట్టింది.
ఇది వద్దా? ఇది తాత కడతావా మరి?
కొంచెం చుంచి పెట్టు.
సరే మొత్తం పెడతాం. తీసుకో. ఓకే. ఇక దిగు నువ్వు తాతకు కట్టు. బొట్టు పెట్టు.
చాలే ఉన్నది, దాని మీదనే పెట్టు.
ఇప్పుడు కట్టు రాఖీ.
అదేం బొమ్మ అది?
ఏది
కట్టు. బాగుందా?
స్వీట్ పెట్టు.
చాలు ఇక చాలు, తిన్నా.
కొంచెం పెట్టు.
కొంచెం పెట్టండి.
ఉండి.
తాతకు పెట్టు. దా.
చాక్లెట్ పెట్టరాదు ఒకటి? ఓ చాక్లెట్ పెట్టరాదు?
నాన్న కట్టవా?
నాన్న కట్టవా? అవునా?
నాన్న షిప్ వెళ్ళేటప్పుడు కట్టినావు కదా.
అందరు ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి రైనీ సీజన్. రైనీ సీజన్లో మనం హెడ్ బాత్ చేస్తే తొందరగా డ్రై అవ్వదు, దానివల్ల కోల్డ్ కఫ్ చూడండి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో అది కాకుండా నాది వచ్చేసి లేయర్ కట్. లేయర్ కట్కి వాల్యూమ్ కంపల్సరీ. సో వాల్యూమ్ రావాలి అంటే ఏదో ఒకటి మనకు కావాలి అండ్ స్టైలింగ్కి కూడా కావాలి కదా. సో అన్నీ కలిపి నేను ఒక ప్రోడక్ట్ తీసుకున్నా. 3 in 1 ఒకటే దాంట్లో ఉంటాయి. చాలా బాగుంది ప్రోడక్ట్, నేను ఆల్రెడీ యూస్ చేసాను. అగారో వాళ్ళది 3 in 1 hair dryer, volumizer and styler అనమాట. అసలు దీంట్లో వచ్చేసి మనకి ఏమేమి ఇచ్చారో వచ్చేసి user manual and warranty card. ఇది వచ్చేసి ప్రోడక్ట్ వైర్ అయితే చాలా పెద్దగా ఇచ్చారు, సో that మనం లాంగ్గా కూడా యూస్ చేసుకునేటట్టు. ఇది వచ్చేసి మనకి 220 to 240 voltage అనమాట. ఇది వచ్చేసి 1200 Watts మనం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని వర్కింగ్ చూద్దాం.
దీంట్లో మనకి 2 స్పీడ్ సెట్టింగ్స్ ఇచ్చారు. ఒకటి జెంటిల్ బ్రీజ్ అండ్ ఒకటి powerful blast of hot air. ఇది హెయిర్ డ్రయర్గానే కాదు, వాల్యూమైజర్ అండ్ స్టైలర్గా కూడా మనం యూస్ చేయొచ్చు. ఈ స్లీక్ స్టైల్ అండ్ బ్లోఅవుట్ చాలా బాగుంటుంది. అండ్ పైన రొటేటింగ్ టిప్ మనం యూస్ చేయడం వల్ల మనకి కాలుతుంది అన్న భయం ఉండదు అండ్ ఈజీగా స్టైల్ చేసుకోవచ్చు. అండ్ బిఫోర్ స్టైలింగ్ మనం సెక్షన్స్గా డివైడ్ చేసుకుంటే హెయిర్ని చాలా ఈజీగా చేసేయచ్చు. అండ్ మనకి ఈ కార్డ్ వచ్చేసి 360 డిగ్రీస్ కన్వీనియంట్గా రొటేట్ అవ్వడానికి ఇచ్చారు. సో that మనకి స్టైలింగ్ చేసేటప్పుడు ట్యాంగ్లింగ్ అండ్ మూమెంట్ రెస్ట్రిక్ట్ అవ్వకుండా ఉండడానికి. దీంట్లో ceramic coating and ionic technology use చేయడం వల్ల ఇది మన హెయిర్కున్న ఫ్రీజీనెస్ని తగ్గించి హెయిర్కి మంచి షైన్ అండ్ స్మూత్నెస్ ఇస్తుంది. అండ్ ఈ బ్రిజిల్స్ వచ్చేసి Activated Charcoal యూస్ చేశారు. సో that మనకి చిక్కులు ఈజీగా వెళ్ళి హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ ఇంకో special feature 24K gold styling surface అనమాట. సో that హీట్ని ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ చేసి మంచి రిజల్ట్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఇంత మంచి స్టైలర్ ఉండగా మనం ఇంకా సలూన్కి వెళ్ళి ఎందుకు డబ్బులు వేస్ట్ చేసుకోవడం. ఈ ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అండ్ చాలా బాగా యూజ్ అయింది. నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్
సో మీరు చూస్తుంది ఏంటో తెలుసా? అక్కడ మేఘాలు, వర్షం జోరుగా పడుతుంది. అందుకే సముద్రము ఇంకా మేఘాలు కలిసిపోయాయి అన్న రేంజ్లో దూరంలో కనిపిస్తుంది. ఇప్పుడు మేమున్న ప్లేస్లో ఇక్కడ కూడా లైట్ లైట్గా చినుకులు పడుతున్నాయి. ఒకవేళ ఆ డైరెక్షన్లో వెళ్ళుంటే ఫుల్ జోరుగా వర్షం పడేది మా షిప్ మీద కూడా. ఒకేసారి మొత్తం వెదర్ చేంజ్ అయిపోయింది. అంటే అర్థమైపోయింది, ఒకేసారి రఫ్ వెదర్ వచ్చేసింది. చూడండి ఆ అలల్ని చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత స్ట్రాంగ్ అండ్ రఫ్ ఉందో. వస్తే మొత్తం మీకు వ్యూ చూపిస్తున్నాను. లోడెడ్ ప్యాసేజ్లో ఉంది షిప్. అటు సైడ్ మాకు ఒక హాఫ్ మైల్ తర్వాత విజిబిలిటీ కూడా మొత్తం తక్కువైపోయింది.
మీది నుంచి తీస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి చూద్దాం మీది నుంచి తీస్తే మీకు వ్యూ ఎట్లా కనిపిస్తుందో. ఇది లైఫ్ బోట్. గాలి చాలా స్ట్రాంగ్గా ఆపోజిట్ డైరెక్షన్ కొడుతుంది.
అసలు విండ్ స్పీడ్ ఓ రేంజ్లో ఉంది. నేను మాట్లాడేది కూడా మీకు వినిపించట్లేదు, అందుకే నేను సపరేట్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను దీనికి. నార్మల్గా రోజు మేము షిప్ని ఇట్లా చూస్తూనే ఉంటాం, మాకు నార్మలే అనిపిస్తుంది. కానీ వర్షం పడ్డ రోజు మాత్రము అలా మొత్తం క్లీన్ అయిపోయి షైనింగ్ అవుతూ ఆ సన్లైట్ డెక్ మీద పడి మెరుస్తూ అది నిజంగా వర్ణించలేము, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఆహా, ఓ అందమైన అమ్మాయిని చూసామా ఆ రేంజ్లో అనిపిస్తుంది. సో మా షిప్పుని, అకామిడేషన్ని ఇలా కింద డెక్ నుంచి వెళ్ళి మీది వరకు చూస్తే వామో పెద్ద కొండని చూసామా అన్న రేంజ్లో ఉన్నది. సో ఇది కూడా వర్షానికి తడిచి చాలా క్లీన్గా సేవ్ ఎన్విరాన్మెంట్ అని చెప్పి అక్కడ మీరు చూడొచ్చు. మీ అందరికీ వర్షంలో ఎలా షిప్ కనిపిస్తుందో చూపిద్దామని చెప్పి మరి గోప్రో తెచ్చుకొని మరి షూట్ చేశాను. ఒకసారి వీల్ హౌస్ అంటే బ్రిడ్జ్ మీదకి వెళ్ళి కూడా వీడియో తీస్తాను, మీకు ఇంకా మంచిగా అనిపిస్తుంది. సర్వైవల్ కోసము చిన్న చిన్న బోట్లలో వాళ్ళకి వాటర్ అయిపోతే ఇట్లా వర్షం నీటి తాగి బతికిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంత ఇంపార్టెంట్ వాన షిప్ మీద పడితే.
అప్పుడప్పుడు షిప్లో సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో తెలుసా, వాటర్, ఫ్రెష్ వాటర్ తాగడానికి నీళ్ళు అయిపోతే ఇలా వర్షం వాటర్ని కూడా కలెక్ట్ చేసుకొని యూజ్ చేస్తారు. ఇంత పెద్ద షిప్ వర్షం ఎక్కడ పడుతుందని చెప్పి కొంచెం డైవర్ట్ చేసుకొని వాటర్ని కూడా కలెక్ట్ చేసుకున్నారంట ఈ షిప్లో. చాలా పెద్ద షిప్ VLCC.
ఇంకో రోజు సాయంత్రం చూడండి బయట ఎంత మంచిగా కనిపిస్తుందో ఆ ఆకాశము, సముద్రము, నీలి మేఘాలు, ఆ వాటర్ కూడా దాని రిఫ్లెక్షన్ బ్లూ కలర్లో చాలా అద్భుతంగా ఉంది కదా వ్యూ.